నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా మామిడిగట్టు గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతున్న శ్రీ బీరన్న కమరతిల నాగవెల్లి కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అధ్యక్షులు గుంటా శ్రీశైలం. గంగారాం గ్రామ కురుమ కులస్తులు డోలమేళాలు, బీరన్న కళాకారుల విన్యాసాలు, దేవుని పట్నాలు, మహిళల బోనాలతో అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా చేస్తున్నారు. ఈరోజు బీరయ్య కమరతి నాగవెల్లి కార్యక్రమం సందర్భంగా ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు గుంటా శ్రీశైలం పాల్గొని దేవుని ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కొంగొండ మధు, యువత అధ్యక్షులు వేనంక శ్రీనివాస్, జిల్లా నాయకులు పెద్దల కుమార్, చిర్రం రమేష్, కాళీ ప్రకాష్ గారు, మండల నాయకులు రసా అశోక్, సౌడా కుమరయ్య, దుర్కి కుమారస్వామి, నీలా కుమారస్వామి, కటికల బీరయ్య, కుల పెద్దలు డర్కి దుర్గయ్య, సౌడా పర్వతాలు తదితరులు పాల్గొన్నారు.
ఛానల్ TV9 యాజమాన్యం మీద ప్రాసిక్యూట్ చేయండి. ఎంసీఎంసీ ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఈ మీడియా సర్టిఫికేషన్ ఉందో అవేమీ కూడా పట్టించుకోకుండా, లెక్క పెట్టకుండా అరగంట ప్రైమ్ టైం 8:30 రాత్రి అరగంట బుల్లెట్ రిపోర్టు, బుల్లెట్ రిపోర్ట్ అని గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మీద, పార్టీ మీద దుర్భాషలాడుతూ మళ్ళీ ఈ ప్రభుత్వం ఏదైతే ఇప్పుడే రామయ్య గారు చెప్పినట్టుగా చేయని పనులు చేసినట్టుగా, లేని రోడ్లు గుంతల్ని అద్దాలుగా ఉన్నట్టుగా ఏదైతే తప్పుడు ప్రచారం ఒక అరగంట ఏదైతే పెయిడ్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే మిగతా ఛానల్స్ మీద కూడా త్వరలోనే అన్నీ రిపోర్ట్ చేస్తాం. పేటీఎం బ్యాచ్ కానీ ఈ మిగతా ఛానల్స్ ఎవరైతే తప్పుడు ప్రచారానికి ఈ పెయిడ్ ఆర్టికల్స్, ఈ పెయిడ్ ఈ సమాచారాన్ని ఇస్తూ ఉన్నారో దాని మీద చర్యలు తీసుకోమని కూడా సీఓ గారిని కోరటం జరిగింది.
ఆటే మార్పు రావటం లేదు. నిన్న మచిలీపట్నంలో పేర్ని నాని గారు, ఎమ్మెల్యే గారు, వారి అబ్బాయి కిట్టు గారు పోలీస్ స్టేషన్ మీద దాడి చేసినారు. ఆ మచిలీపట్నం పోలీస్ స్టేషన్ అధికారులు భయభ్రాంతులకు గురైనారు. కానిస్టేబుల్ అందరూ కూడా చెల్లా చెదురైనారు.
ఎలక్షన్ జరుగుతాయి అక్కడ. ఏ సందేశం ఇస్తా ఉన్నారు? MCC model code of conduct నడుస్తూ ఉన్న సమయంలో దాని మీద సీఈఓ గారికి కంప్లైంట్ ఇచ్చి చర్యలు తీసుకొని కేసు ఏదైతే క్రిమినల్ కేసు ఏదైతే పెట్టిన బెయిలబుల్ కేసు కాకుండా నాన్ బెయిలబుల్ కేసెస్ పెట్టాలి. ఇమీడియట్. మంత్రి పేరు లేదు, మాజీ మంత్రి పేర్ని నాని పేరు ఎఫ్ఐఆర్లో లేదు.
కొడుకు కిట్టు పేరు ఎఫ్ఐఆర్లో లేదు. ఎఫ్ఐఆర్లో ఎవరి ఆధ్వర్యంలో దందా జరిగిందో, అక్కడ ఈ తతంగం జరిగిందో వాళ్ళ పేర్లు ఎఫ్ఐఆర్లో పెట్టలేదు. సెక్షన్లు కూడా బెయిలబుల్ సెక్షన్లు పెట్టారు. దీని మీద చర్యలు తీసుకోమని చెప్పి కూడా సిఓ గారిని కోరటం జరిగింది.
వాళ్ళు పోలీసులను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే వాళ్ళని యాక్షన్ తీసుకోవాలి, అరెస్ట్ చేయాలా, జ్యుడిషియల్ కస్టడీకి పంపాలా. చిన్న కేసు పెట్టి మమ్మల్ని ఏదో అట్లా ఆపారని చెప్పి 341 wrongful restraint, mischief అట. మిషీఫ్ అంటే ఆకతాయి పని. పోలీస్ స్టేషన్ మీద దాడి చేయటం మిషీఫ్ అండి. That wonderful police అధికారులారా, పోలీస్ స్టేషన్ మీద తండ్రి కొడుకు దాడి చేస్తే పేపర్లన్నీ గగ్గోలు పెట్టి భయపడిపోయినారు పాత్రికేయులు కూడా. అక్కడ మిషీఫ్ జరిగిందంట. అక్కడ ఇలా మిషీఫ్ అంటే ఆకతాయి వాడు చింతకాయ చెట్టుకు రాయేశాడు చూడు, అది మిషీఫ్ అంటే. అది జరిగిందని కేసు పెడితే ఇక ఈ పోలీసుల దగ్గర నుంచి రేపు ఎన్నికలు సజావుగా సాగుతాయని మేము అనుకోగలమా? పేర్ని నాని తప్పు చేస్తే అతని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయని, అతని మీద సరిగా కేసు పెట్టలేని ఈ పోలీసులు రేపు ఏదైనా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం పెద్దదొస్తే.